నడుములకి ఎంతో బలాన్నిచ్చి aviripittu అయితే చేస్తున్నాను. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చాలా మంచిది. నడుము నొప్పులు, కాలు నొప్పులు రాకుండా ఉంటాయి అప్పుడప్పుడు తింటూ ఉంటే. దీనికోసం నేను ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. దీన్ని బియ్యం పిండితో కూడా చేస్తారు. బియ్యం పిండితో మనకు గడ్డలుగా వస్తుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు. కానీ ఇడ్లీ రవ్వ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా ఇడ్లీ రవ్వని రెండు కప్పులు అయితే తీసుకున్నప్పుడు హాఫ్ కప్ వరకు తురిమిన ఎండు కొబ్బరి తురుము కూడా తీసుకొని అందులోకి రెండు ఇలాచి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పొడి పొడిగా, అంటే మనం పట్టుకుంటే ముద్దలా వచ్చేలాగా, మరీ చెమ్మగా కూడా ఉండకూడదు, గడ్డలు అయితే అయిపోద్ది అనమాట. సో తర్వాత దీంట్లో కొంచెం వాటరేనండి, ఎక్కువ వద్దు. ఒక చిన్న చెమ్ముతో వాటర్ పోసుకొని పైన ఒక తడి క్లాత్ అయితే వేసుకొని తాడైతే కట్టేసుకుంటున్నాను. దీన్ని ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. ఇలా తాడు కట్టేసుకున్న తర్వాత క్లాత్ అనేది మనకు గట్టిగా ఉంటది కదా, దానిపైన మనం కలిపి పెట్టుకున్నాం కదా, దాని అంతా కూడా ప్రెస్ చేసుకుంటూ, అంటే బోల్ బోల్గా పెట్టుకుంటా గట్టిగా ఒత్తుకుంటూ పెట్టేసి పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా చుట్టేసి పెట్టేసుకొని దీనిపైన ఈ విధంగా మూత అనేది పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది దాని లోపల మాత్రం ఎక్కువ వాటర్ పోయకూడదు. వాటర్ పోస్తే వాటర్ పైకి వచ్చేసి ఇంకా అదంతా కూడా గడ్డలు కట్టేస్తుంది అనమాట. ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనకు ట్వంటీ మినిట్స్ ఉడికితే చాలండి. ఇంకా అది ఎలా ఉడికిందో ఇదంతా అవసరం లేదు, ట్వంటీ మినిట్స్ లోపల ఉడికిపోద్ది. ఇంకా దాన్ని అయితే కొంచెంగా తీసుకొని మొత్తం కూడా కలుపుకుంటా మనం ఎంత కావాలో అంత అయితే తీసుకొని అందులోకి బెల్లము లేదా చక్కెర అయినా వేసుకోవచ్చు. అలాగే నాకు దీంట్లోకి వచ్చేసి మనం న్యాచురల్గా ఇంట్లో చేసుకునే నెయ్యి అంటేనే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం వారానికి ఒకసారైనా రెండు వారాలకు ఒకసారైనా చేసుకొని తింటే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా నడుములకి చాలా మంచిది, ఎస్పెషలీ ఆడవాళ్ళకి.